కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు రాజకీయ దెబ్బ కొడితే ఎలా ఉంటుందో అని తెలిసేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టి అఖండ మెజార్టీతో గెలిచారు. కళ్యాణదుర్గంలో అక్షరాల 37,734 భారీ మెజార్టీతో కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా సురేంద్రబాబు గెలుపొందారు. గెలుపొంది చంద్రబాబుకు ఇది సార్ నా స్టామినా అన్న విధంగా టీడీపీ పార్టీని కళ్యాణదుర్గంలో గెలుపు దిశగా ముందుకు తీసుకెళ్లారు అమిలినేని సురేంద్రబాబు. కరెక్టుగా 5 నెలల క్రితం కళ్యాణదుర్గం గడ్డపై టీడీపీ ఎమ్మెల్యే టికెట్ పొంది అడుగుపెట్టిన సురేంద్రబాబు రచించిన రాజకీయ వ్యూహం నడుమ కళ్యాణదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతయింది. గెలిచిన నెలలోపే సురేంద్రబాబు తనదైన శైలిలో పరిపాలనపై కూడా దృష్టి పెట్టి ప్రజా సమస్యలపై వెంటనే స్పందించేలా ప్రణాళికలు కూడా రూపొందించుకున్నారు. ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినా సురేంద్రబాబు ఖచ్చితంగా మనమే గెలుస్తున్నాం అన్న దృఢ సంకల్పంతో ముందుకు వెళ్లారు. సురేంద్రబాబు రాక కళ్యాణదుర్గానికి ఒక పండుగ వాతావరణం తెచ్చిన విధంగా ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన పట్ల సుముఖత వ్యక్తం చేస్తూ అమిలినేని సురేంద్రబాబుకు కళ్యాణదుర్గంలో అఖండ మెజార్టీ అందించి ఎమ్మెల్యేగా గెలుపొందేలా విశేష కృషి చేశారు. ముఖ్యంగా సురేంద్రబాబు గెలిచిన తర్వాత సురేంద్రబాబు ఎంత సౌమ్యుడిగా పేరు ఉందో, అధికారుల పట్ల పని చేయకపోతే అంతే కఠినంగా వ్యవహరించే శైలి చూసి పని చేయని అధికారులకు ప్రజా సమస్యల నిర్లక్ష్యం చేస్తే ఎలా ఉంటానో అంటూ నిర్మోహమాటంగా చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా సురేంద్రబాబు తన వద్దకు వచ్చే ప్రజా సమస్యలపై వెంటనే స్పందిస్తూ ముందుకెళ్తున్నారు. సామాజిక మాధ్యమాలలో వచ్చే ప్రజా సమస్యలపై కూడా ఆయన తక్షణమే వాటిని పరిష్కారం చేయండి అంటూ అధికారులకు స్వయంగా ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా కూడా సమస్యను తెలియచేయటం చూసి నియోజకవర్గ ప్రజలు ఇలాంటి ఎమ్మెల్యే దొరకటం అదృష్టంగా భావిస్తున్నామంటూ తెలిపారు. తన నియోజకవర్గ ప్రజల సంక్షేమం, నియోజకవర్గ అభివృద్ధికి తాను కట్టుబడి ఉండేలా నెల రోజుల సురేంద్రబాబు ఎమ్మెల్యే పరిపాలనలో సీఎం చంద్రబాబు దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు ప్రతి ఒక్కరిని కూడా కలుస్తూ కళ్యాణదుర్గం అభివృద్ధికి సహకరించి నిధులు కావాలి అంటూ ఆయన ఒకటికి 10 సార్లు ఇప్పటికే నివేదికలు అందజేస్తూ ప్రతి క్షణం కూడా అభివృద్ధి అజెండాగా కళ్యాణదుర్గం అభివృద్ధి కొరకు ముందుకు సాగుతున్నారు.
ఇప్పటికే నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో పట్టు సాధించిన సురేంద్రబాబు తన మార్క్ పరిపాలనపై ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా శ్రామికుడిగా ముందుకు సాగుతున్నారు. ఆయన వద్దకు వచ్చే ప్రతి వ్యక్తికి గౌరవం, సమానత్వంగా చూసే సురేంద్రబాబు ప్రజా వ్యతిరేక విధానాలు తన దృష్టికి వస్తే కఠినంగా కూడా వ్యవహరిస్తూ తక్షణమే వాటిని గాడిలో పెడుతున్నారు. ఎంతో సౌమ్యుడిగా పేరుండే సురేంద్రబాబు రాజకీయంగా ఎక్కడ ఏమి జరిగినా ఖచ్చితంగా తను ఆ రోజే ఆ విషయం తెలుసుకొని నేరుగా వారితో మాట్లాడి ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో తన నెల రోజుల పరిపాలనలోనే ఒక మార్క్ నిర్దేశించుకున్నట్లుగా ముందుకు దూసుకెళ్తున్నారు. నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగులకు ఉచిత కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేయటమే కాకుండా నిత్యం 1000 మంది వరకు ఉచిత భోజనాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో నిరుద్యోగులు ఉద్యోగాలు పొందాలని ఆయన ఆకాంక్షించారు. అందుకు దిశగా ఆయన ముందుకు వెళ్తున్నారు. ఉచిత డిఎస్సి కార్యక్రమం అనంతపురం జిల్లాలోని ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందింది. దీన్ని ఆదర్శంగా తీసుకొని మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా సురేంద్రబాబు జన్మదినం రోజున అభయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కలిసి నియోజకవర్గ యువతకు టైలరింగ్, బ్యూటీషియన్, మెహందీ డిజైనింగ్, ఉచిత డ్రైవింగ్ శిక్షణ ఇచ్చే అభయ ఫౌండేషన్తో కలిసి మరొక బృహత్తర కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. శిక్షణ అనంతరం 50% సబ్సిడీతో వృత్తికి అవసరమైన పనిముట్లు కూడా అందించేందుకు ముందుకు రావడం పట్ల ఆయన చిత్తశుద్ధిపై ప్రజలు ప్రశంసలు అందుకున్నారు. ఎమ్మెల్యే amilineni surendrababu జన్మదినం సందర్భంగా స్పెషల్ స్టోరీ మీకు అందిస్తూ kalyandurgsamachar bullet news తరపున ఎమ్మెల్యే amilineni surendrababu గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.